ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆత్మబంధువులారా, గీతాప్రియులారా, ఈరోజు నుంచి భగవద్గీతను ఏడు వందల ఒక్క శ్లోకాన్ని వంద రోజులలో పారాయణం చేసి దాని భావాన్ని తెలిపే ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. నా పేరు నజీర్ బాషా. శ్రీ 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 పూజ్యశ్రీ భిక్షమే గురూజీ శిష్యుడను, గీతా ప్రచారక్, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్. ఒక భారతీయుడిగా ఈ యొక్క ప్రయత్నం వంద రోజుల్లో ఏడు వందల శ్లోకాలు. వేద ఉపనిషత్తుల సారం, పంచమ వేదం, ద్వాపరయుగము నాటి గ్రంథస్థం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఐదు వేల నూట డెబ్బై సంవత్సరాల క్రితం అర్జునుడిని నెపంగా పెట్టి మన భారతీయులకు కురుక్షేత్ర యుద్ధంలో ఈ దివ్య సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో ఐదుగురు ఈ దివ్య సందేశాన్ని, అద్భుతమైన సందేశాన్ని, ఆత్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని తెలియజేసే ఈ అమూల్యమైనటువంటి గ్రంథ విశేషాన్ని ఐదుగురు విన్నారు. ఒకరు స్వార్థంతో గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, కర్మలలో నైపుణ్యం పొంది విజయుడైన అర్జునుడు, సాకార నిష్ఠతో శ్రీరాముడే దేవుడు అని పరిధిని నియమించుకున్న ఆంజనేయుడు, వ్యాసుని ప్రసాదంతో దివ్య దృష్టిని పొందినటువంటి సంజయుడు సర్వాన్ని సర్వజ్ఞానాన్ని తనలో నింపుకున్నటువంటి వ్యాస మహర్షి. మిత్రులారా, ఈ ఐదుగురు భగవద్గీత విని వారు ఏ ఫలితాన్ని పొందారు? స్వార్థపరుడైన గుడ్డివాడైన ధృతరాష్ట్రుడైతే వ్యామోహంలో మమకారంతో అంధుడై తన రాజ్యాన్ని కుమారులను పోగొట్టుకుని వైరాగ్యంతో వానప్రస్థాన్ని స్వీకరించాడు. కర్మరంగంలో నిపుణుడై నిష్ఠాత్ముడై రజోగుణాన్ని శుద్ధిగా వించుకుని ఆత్మతత్వంతో పరమాత్ముని యొక్క సందేశం తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. నిత్యము స్మరణ చేస్తూ మనోబుద్ధుల్ని నాకు అర్పించేస్తూ నువ్వు యుద్ధం చేయి, నన్నే పొందుతావు అన్నటువంటి సందేశంతో ధర్మయుద్ధం చేసి ధర్మాన్నే ఉద్ధరించాడు. సంజయుడు గీత తెలుసుకున్న తర్వాత తమో గుణంతో నిండిన గుడ్డివాడైన ధృతరాష్ట్రుడి వాళ్ళకైనా కూడా అటువంటి వారినైనా ఈ ఆత్మజ్ఞానంతో నింపి వారిని పరమాత్మతత్వం వైపు మళ్లించవచ్చు అని తెలుసుకున్నాడు. వ్యాస మహర్షి ఈ యొక్క కృష్ణార్జున సంవాదాన్ని విన్న తర్వాత దీంట్లో ఉన్న అమూల్యమైనటువంటి విశేషమైనటువంటి అంశాలను భద్రపరిచి, అంటే మహాభారతంలో భీష్మ పర్వంలో ఈ యొక్క మహా అద్భుతమైనటువంటి ఈ గీతోపదేశాన్ని భగవద్గీతగా భద్రపరిచి భావి తరాలకు ఒక వరంగా అందించారు. అలాగే మనలో కూడా ఇటువంటి స్వభావాలు ఉన్నవాళ్ళు ఉంటారు. తమో గుణస్థులు ఉన్నారు, రజోగుణస్థులు ఉన్నారు, సత్వగుణస్థులు ఉన్నారు, పండితులు ఉన్నారు, పామరులు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు. అయితే ఈ భగవద్గీత జ్ఞానం లేనిదే సంపూర్ణమవు కాలేరు. ఇది మనం తెలుసుకోవాలి. అందుకని ఈ భగవద్గీతను ఈ మధ్య ఏప్రిల్ పదిహేడో తేదీన United Nations UNESCO United Nations Education Scientific and Culture Organization వారు భగవద్గీత కంటే మించిన సాటి అయిన గ్రంథం మరొకటి లేదు, ఇది వారసత్వము. అంటే మనమందరము తప్పనిసరిగా మన వారసత్వపు జ్ఞాన భాండాగారాన్ని మనం తెలుసుకొని దీని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలి. ప్రపంచ దేశాల్లో అయితే దీన్ని ఒక గొప్ప గ్రంథంగా పరిచయం చేసింది యునెస్కో. దాని గొప్పతనాన్ని నిలపవలసిన బాధ్యత మన భారతీయులది. అటువంటి ఈ భగవద్గీతను వంద రోజుల్లో ఏడు వందల శ్లోకాల పర్వాన్ని నేను గతంలో రెండుసార్లు చెప్పి ఉన్నాను. అయితే ఈసారి అందరికీ ఈ సోషల్ మీడియా ద్వారా తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మొదటి అధ్యాయము విషాద యోగం, అర్జున విషాద యోగం. విషాదం అంటే ఏదో ఒక అసమర్థత వలన వైఫల్యంతోనో బాధతోనో నష్టాలతోనో తను విషాదం పొంది వైరాగ్యం వైపు వెళ్తాడు. ఆ విషాదాన్ని ఎవరితోనూ ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితి. అయితే ఈ భగవద్గీత వల్ల నీలోనే ఉన్న ఆత్మకు, ఆ పరమాత్మకు నివేదిస్తే ఆ విషాదమే ఒక యోగమవుతుంది అని కృష్ణ పరమాత్ముడు దీన్ని అర్జున విషాద యోగమని మనందరికీ పరిచయం చేస్తూ, మనలో కూడా ఇటువంటి విషాద ఛాయలు లేకుండా ఉన్నవారు లేరు. ప్రతి ఒక్కరూ ఆ విషాద ఛాయలను ఉన్నారు. అయితే ఇవి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోకుండా మనలో ఉన్నటువంటి ఆ దివ్యమైన ఆత్మ పరమాత్మకే చెప్పుకోవాలి. అదే భగవద్గీత యొక్క అదే అప్పుడు యోగమవుతుంది.
దానిని ఇలా మొదటి శ్లోకాలతో ధృతరాష్ట్రుని ఉవాచతో మొదలుపెట్టారు. శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయ అర్జున విషాదయోగ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇది అర్జునుడు శ్రీకృష్ణుడు యుద్ధభేరిలో మరి భీష్మ పితామహుని పదవ రోజున రథం నుంచి నేల కొరిగినటువంటి సన్నివేశం. ఆ విషయాన్ని తెలుసుకొని ఆందోళనతో ధృతరాష్ట్రుకు తెలియజేయాలని పరిగెత్తుకుంటూ వచ్చి ఈ విధమైనటువంటి కురువృద్ధుడు భీష్మ పితామహుడు నేల కొరిగారు అని చెప్పడంతోనే ఆదుర్తతో ఆ ధర్మక్షేత్రంలో ధర్మవీరుడైనటువంటి పితామహుణ్ణి నేల కొరిగించడం ఎవరో అధర్మాన్ని ఒడిగొట్టుంటారు. కావున ఏం జరిగిందో చెప్పమని, అందులో కూడా మామకాహ పాండవాశ్చైవ, వాస్తవంగా కౌరవులు పాండవులు కురువంశం వారే. అటువంటిది ఇక్కడ ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుని యొక్క పాక్షిక బుద్ధి, నా కుమారులు అంటే కౌరవులు, పాండు కుమారులు అంటే పాండవ పుత్రులు పాండవులు అని విడదీసి వాళ్ళని కురువంశం నుంచి బయటికి నెట్టారు. మరి ఆ విషయాన్ని ఇంకొద్దిగా మొదటి పాదంలో ఉన్నటువంటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఈ వాక్యము ఈ భగవద్గీతలో చాలా విశేషమైనది. దీని మీదే భగవద్గీత అంతా అలా సాగుతూ పోతుంటుంది. ఈ పదాలలో కొద్దిగా అటుగటు చేస్తే క్షేత్రే క్షేత్రే ధర్మకురు అంటే నువ్వు ఏ క్షేత్రంలో ఉన్నా, ఏ ఉపాధిలో ఉన్నా, ఏ గుణాలతో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీవు ఆత్మధర్మాన్ని మరవకూడదు, విడవకూడదు. ఎందుకంటే ఆత్మధర్మమే అన్నిటికంటే శ్రేష్టమైనది. మిగతా ధర్మాలన్నీ కూడా అందులో నిబిడీకృతమై ఉన్నాయి, ఇమిడి ఉన్నాయి.
అందుకని ఆత్మధర్మంతోనే మనము పనులు చేయాలి. అంటే నేను దేహాన్ని కాను, దేహిని. మనం పరమాత్ముని అంశలం. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. ఈ ఆత్మ మనందరిలో బీజరూపంలో ఉన్నది. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, అన్ని ప్రాణుల్లో కూడా స్థితమై ఉన్నది. దీన్ని మనం చక్కగా భక్తితో ఈ ఆత్మస్థితిని, ఆత్మశక్తిని, దాని యొక్క ప్రాశస్త్యాన్ని మనం పెంచుకోవాలి. అందుకే ఈ భగవద్గీత శ్రీకృష్ణార్జున సంవాదం ఆత్మజ్ఞానమయం అన్నారు. మరి ఇది రెండవ శ్లోకంలో చూస్తే సంజయుడు అక్కడ జరిగినటువంటి సన్నివేశాన్ని మొదటి శ్లోకంలో చెప్పినట్లుగా, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై కురు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరిన నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి, అక్కడ విషయం నాకు తెలియచేయి అని చెప్పినప్పుడు సంజయుడు అక్కడ విషయాన్ని వివరించి, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. మహారాజా, అక్కడ ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యమును చూచి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లా చెప్తున్నాడు. అంటే ఆ యుద్ధ సమయంలో పాండులు పాండవులు వ్యూహరచన చేసి ఏర్పాటు చేసిన యుద్ధ సమూహము చాలా నైపుణ్యంతో, ప్రతిభావంతంతో, సమర్థతో ఉన్నట్టుగా గమనించినటువంటి కుటిల నీతి రాజజ్ఞుడైనటువంటి దుర్యోధనుడు ద్రోణాచార్యుణ్ణి ఉసిగొల్పుతున్నాడు, రేకెత్తిస్తున్నాడు. ఏమనంటే, పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్యం మహతీం చము వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. చూడండి గురువర్య, ఆచార్య, మీ దగ్గర శిష్యరికం పొందినటువంటి దుష్టద్యుమ్నుణ్ణి, ఆ ద్రుపదపుత్రుణ్ణి మీ మీదకే, మిమ్మల్ని చంపడానికే యుద్ధాన్ని మోహరించి సైన్యంతో వాళ్ళు తయారుగా ఉన్నారు. మీ దగ్గరే ఆ విద్యను, ధనుర్వేద విద్యను నేర్చుకొని మీ మీదే మిమ్మల్ని చంపటానికే ఆ ద్రుపదుడు దీన్ని చక్కగా వ్యూహాన్ని రచించాడు అని చెప్పి చెప్తూ అక్కడ ఉన్నటువంటి ఆ పాండవ సైన్యంలో ఉన్నటువంటి యోధాన యోధులు, మహారథులు వాళ్ళ గురించి ఒక్కొక్కరిని ఆచార్యునికి పరిచయం చేస్తున్నారు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుతి, భీమార్జునులతో సమానమైనటువంటి మహారథులు వీళ్ళంతా కూడా ఉన్నారు. వారు యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. అంటే యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ ఈ ముగ్గురు కూడా భీమార్జునుల యొక్క శక్తికి ధీటైన వారు. మరి ఇంకా దుష్టకేచిత్తేకితనః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోదశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఇంకా కాశీరాజుడు వీర్యవాను అంటే వీరుడైనటువంటి కాశీరాజు, కుంతి సోదరులైనటువంటి పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యుడు, ఇంకా యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథ. సౌభద్రుని సుభద్ర యొక్క కుమారుడు అభిమన్యుడు, అదేవిధంగా ద్రౌపదేయాశ్చ ద్రుపది ద్రౌపది యొక్క పంచపాండవులు, ఉపపాండవులు, వీళ్ళంతా కూడా మహారథులే. అంతటి సైన్యం అక్కడ మోహరించి ఉంది అని పరిచయం చేస్తూ ఇక ఏడవ శ్లోకంలో మన వైపు ఉన్నటువంటి సైన్యములలో యోధాన యోధులను, మహారథులను పరిచయం చేస్తానని చెప్పి ఏడవ శ్లోకంలో చెప్తున్నారు. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ మామకా నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. మీకు ఎరుక కోసం మన సైన్యంలో ఉన్నటువంటి గొప్ప యోధాన యుద్ధవీరులను, మహారథులను మీకు పరిచయం చేస్తాను. మీరు ఎరుకతో ఈ యొక్క మన సైన్యాన్ని కూడా, మన సైన్య బలం కూడా తెలుసుకోండి అని కృష్ణ పరమాత్ముడు ఈ సంవాదంలో మరి సంజయుడు గమనించినటువంటి యుద్ధ ఆ యొక్క ఏర్పాట్లు ధృతరాష్ట్రునితో తెలియచేస్తూ ఉన్నారు.
దీని ద్వారా మనకి చక్కటి శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ధ్యాసలో ఉన్నా నీవు పరమాత్ముని అంశవు అనే స్థితిని మర్చిపోవద్దు. అదే మనల్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతుంది, ఉత్తమ స్థితికి తీసుకెళ్తుంది. అహం బ్రహ్మస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఆయాత్మ బ్రహ్మ అనే గొప్ప గొప్ప వేదాల మహావాక్యాలను పరిచయం చేస్తుంది. మనమంతా ఈ భగవద్గీతను ఆత్మభావంతో, నేను పరమాత్మ అంశను అనే భావంతో చక్కగా తెలుసుకుంటూ మనం ముందుకు వెళదాం. మరలా నెక్స్ట్ రెండవ రోజు కలుసుకుందాం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు.